हीरोइन तो ये जो है वो इन सैलून ओपन ज्यादा जरूरत आंदी वी आर मच एमिटेड मैम कीर्ति सुरेश गार थैंक यू सो मच फॉर योरस प्रेजेंस टुडे सो यस लेडीज एंड जेंटलमैन द मोमेंट इज हियर द टैलेंटेड कीर्ति सुरेश गार इज गोइंग टू यू नो मेन स्टार वाज सेवन ऑफ फ्रॉम सिखर क्लिनिक इज विद अस To provide you different and new salary practices and aesthetic treatments. So thank you so much, Kiti Garu. It was a beautiful moment for all of us. So requesting and now we are we are going to start Q and A session. Thanks for coming all the way from Chennai. ఫెమినా ఫ్లాంట్ అండ్ సికారా క్లినిక్స్ వాళ్ళ ఫస్ట్ క్లినిక్ ఇలాంటిది ఫెమినాతో పాటు టైమ్స్ ఇండియాతో పాటు చేస్తున్నారు అండ్ వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఇంకా ఒక హండ్రెడ్ క్లినిక్స్ ఓపెన్ చేయాలి పాన్ ఇండియా అండ్ వాట్ ఇస్ సర్వీసెస్ ఉన్నాయి నేను ఇప్పుడే వెళ్ళి Uh, Clinic Choose Your Channel, I think probably one of the biggest uh, luxurious salons in uh, Hyderabad. So, very, very happy uh, that I was able to launch something like this. Uh, and uh, congratulations uh, to you, congratulations, team. So, they both are partners. Uh, and I'm sure I'll also come back for some services uh, next time. <laughs> So uh, it's a great experience. Under early it's a, it's a definitely a very very nice experience. Like na health body. Uh, I mean, uh, mostly I like going all all home DIYs for hair for uh, skin. Check. better a. Huh? మోస్ట్లీ హోమ్ డిఐవైజ్ అలా చేస్తానండి ఇంట్లోనే ఏదైనా సో ఐ లవ్ ఆల్ దట్ ఆల్ దీస్ గ్రాండ్ మా రెసిపీస్ ఉన్నాయి కదా అలా అలాంటిది అండ్ ఐ డోంట్ నో టూ మచ్ బట్ ఐ మేక్ ష్యూర్ ఐ డ్రింక్ అ లర్డ్ ఆఫ్ వాటర్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ఆల్ దీస్ హసు బస్ అందుకే ఆల్ బేసిక్ థింగ్స్ అండి ఈ తమిళ్లో ఒక ఫిలిం వస్తుంది అండ్ డిసెంబర్లో బేబీ జాన్ అని నా హిందీ డెబ్యూ వస్తుంది నెక్స్ట్ ఇయర్ బిగినింగ్ లో ఉప్పు కపూర్ అని ఒక తెలుగు ఫిల్మ్ చేస్తున్నాను అది ఒక కామెడీ రైట్ గా ఉంటుంది సో అది రిలీజ్ అవుతుంది సో దీస్ ఆర్ మై లైన్ అప్స్ ఇప్పుడు పిలిచారు నేను వచ్చాను కానీ అండ్ ఇట్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ ఇట్స్ దే ఆల్సో అసోసియేటెడ్ విత్ ఫెమె సో ఐ థాట్ ఇట్ ఇట్స్ ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ సో అండ్ మన ఊర్లో హైదరాబాద్ లో సో ఐ థాట్ ఇట్ విల్ బి వెరీ నైస్ టు ఇన్ ఆగ్రేట్ సంథింగ్ లైక్ దిస్ అండ్ మీరు యాక్చువల్లీ వెళ్ళి చూడాలి ద సర్వీసెస్ ది ఆఫర్ అండ్ వాళ్ళ హైలైట్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఉందంట సర్వీసెస్ సో దట్ ఈస్ ఐ థింక్ వన్ ఆఫ్ ద హైలైట్స్ అండ్ ఇట్స్ ప్రాబబ్లీ వెరీ వెరీ నైస్ మూవ్ ఎందుకంటే నాలా యాక్టర్స్ ఇప్పుడు షూట్ తర్వాత ఎక్కడైనా వెళ్ళి ఇలాంటి సర్వీసెస్ చేయాలంటే నైన్ ఓ క్లాక్ తర్వాత క్లోజ్ చేశారంటారు కదా ఇప్పుడు ట్వెల్వ్ వరకు ఉంది కాబట్టి ఇట్స్ వెరీ వెరీ నైస్ ఐ థింక్ ఇట్స్ అ వెరీ వెరీ నైస్ మూవ్ యా మార్నింగ్ సిక్స్ చెప్పాను మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు అండ్ ఐ థింక్ దే హ్యావ్ త్రీ షిఫ్ట్స్ విత్ దేర్ ఎంప్లాయీస్ సో చాలా ఇద్దరు చాలా కష్టపడి